సోమవారం నుండి ప్రారంభమైన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మల్కాపూర్ గ్రామంలో సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇంటి పరిసరాలలో చెట్లను పెంచడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Prabhu, head master Sandesh Kumar, MPO Sravanthi, panchayat కార్యదర్శి శ్రీనివాస్, మాజీ MPTC Eshwar Goud, Congress party BCCL మండల అధ్యక్షులు శ్రీనివాస్, గ్రామ శాఖ అధ్యక్షులు కాశీపాక శంకర్, కీర్తి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బండి తెమ్మను. పచ్చదనం పచ్చదనం అనే కార్యక్రమం మరి ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి, ముఖ్యంగా 5 రోజులు మన ముఖ్యమంత్రి, ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజలంతా వర్షాకాలం వచ్చింది, చెట్లు నాటే సమయం, అదేవిధంగా పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి ఆ సమయం, మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మల్కాపూర్లో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం గత సంవత్సరం నుంచి కూడా చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా ఏఎన్ఎం కావచ్చు, మిగతా అందరు కూడా మంచి అవేర్నెస్ తోటి చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీరంతా కూడా కష్టపడతా ఉన్నారు. మిమ్మల్ని అభినందిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి ఎంపీడీఓ ప్రభు గారికి, హెడ్ మాస్టర్ సతీష్ కుమార్ గారికి, ఏపీఓ గారికి, సెక్రటరీ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గ్రామకు సంబంధించినటువంటి పెద్దలు ఈశ్వరన్న గారికి, శ్రీనివాస్ గారికి, మా గ్రామ శాఖ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మీ అందరికీ, పిల్లలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమ ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతిరోజు వంట చేసుకోవడమో లేకపోతే ఇతర కార్యక్రమాల ద్వారా వ్యర్థాలు వస్తూ ఉంటాయి. ఆ వ్యర్థాలను మన ఇంట్లో లేకపోతే జాలి బయట ఏమైతే నాకేందంటే గేట్ బయట తీసుకుపోయి పడేస్తాం, లేకపోతే పక్క ఖాళీ జాగాలో పడేస్తాం. దానివల్ల ఏమవుతుంది, దోమలు తయారవుతాయి, పురుగులు తయారవుతాయి, వాటి వల్ల రోగాలు వస్తాయి. ఆ వ్యర్థాలను మనము గ్రామ పంచాయతీలు ఇచ్చినటువంటి చెత్త డబ్బాల్లో ఉంచి ఆ చెత్త సేకరించడం వాళ్ళు తీసుకుని రాగానే అతను అందించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎండాకాలం కూలర్లు పెట్టుకుంటాం, వర్షాలు పడంగానే కూలర్ బంద్ చేస్తాం, కానీ అందులో నీళ్ళు అట్లనే ఉంటాయి. ఆ నీళ్లు నిల్వ ఉండడం వల్ల ఏమవుతుంది, దోమ గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు పెట్టినటువంటి దోమ ద్వారా మనకు డెంగీ జ్వరాలు వస్తాయి. కాబట్టి అటు ఎక్కడెక్కడైతే నీళ్లు ఆగి ఉన్నాయో, కూలర్లు కావచ్చు, లేకపోతే గిన్నెలు కావచ్చు, తట్టలు కావచ్చు, రకరకాల వస్తువులలో నీళ్ళు ఎక్కడ ఆగి ఉన్నాయో వాటన్నిటిని కూడా పారవేయాలి. నీళ్లు ఆగి ఉండకుండా చూసుకోవాలి. ఇట్లాంటి అవేర్నెస్ అంతా కూడా మన అందరికీ రావాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు మీ తల్లిదండ్రులకు చెప్పాలి. మీరు ఇప్పుడు 9వ తరగతి 10వ తరగతికి వచ్చినారు, వాటికనే డ్రిల్ పీరియడ్ ఎప్పుడైతుందా పోయి ఆట ఆడుకుందామని కాదు, లేకపోతే స్కూల్ అయిపోగానే ఏం ఆటలు ఆడుకుందాం, ఆటలు అవసరం. దాంతోపాటు మీకు అవేర్నెస్, మీ తల్లిదండ్రులు కూడా మీకు భావి భారత పౌరులు మీరంతా కూడా ఇవన్నీ కూడా అవగాహన తీసుకోవాలి. దీనివల్ల మనకు జరిగే లాభం ఏంది, నష్టం ఏంది. ఒక చెట్టు పెట్టడం వల్ల మీరు ఇవాళ మీ పిల్లలు కలిసి మనం ఒక 2-3 చెట్లు పెట్టినాం, మీరు ఇంకో 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతారు. కానీ మీలాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. గతంలో మా సీనియర్స్ పిల్లలు చెట్లు పెట్టడం వల్ల మీ చెట్ల కింద నీడకున్నామని చెప్పి సంతోషపడతారు. అదేవిధంగా చెట్లు పెట్టడం వల్ల ఒక నీడనే కాదు, వాతావరణం చల్లగా అవుతుంది, వర్షాలు వస్తాయి, అన్ని రకాల కూడా ఆ చెట్ల వల్ల లాభం జరుగుతుంది. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది మనం పెంపొందించుకోవాలి. ప్రతిరోజు ఈ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి బహిరంగ ప్రదేశాలన్నిటి కూడా శుభ్రపరచుకోవడం, మీకు ముఖ్యంగా శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ గ్రామాలన్నింటిని కూడా మా కిందకు వస్తాయి. ఈ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయడం మా లక్ష్యం. మీ వాడలలో కావచ్చు, మీ ఎక్కడన్నా జంక్షన్లో కూడళ్లలో చీకటి ఉంటే హైమాస్ లైట్లు పెట్టించే బాధ్యత నాది. ఆ సర్కిళ్ళల్లో రాత్రిపూట మీకు మంచి వెలుతురు ఉండాలి.
ఎక్కడైనా మూడు బజార్లు ఉన్న కాడ ఏదైనా రెండు మూలల మీద మంచి హైమాస్ లైట్లు పెట్టిద్దాం. మీకు ఎక్కడైనా మోరీలు చక్కగా లేకపోతే మోరీలు కట్టిద్దాం, సీసీ రోడ్లు వేపిద్దాం. ఇవన్నీ కూడా చేసే బాధ్యత మా మీద ఉంది. వీటన్నిటిని కూడా చేస్తాం. కానీ లైట్లు పెట్టంగానే రోడ్లు వేయంగానే కాదు, మనకు వాటిని ఏ విధంగా శుభ్రం ఉంచుకోవాలనేది మనకు అవేర్నెస్ ఉండాలి. కాబట్టి దాన్ని అన్నీ కూడా ఇప్పటికే చాలా బాగా చేస్తాను ఈ గ్రామంలో. మిమ్మల్ని అందరినీ అభినందిస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఇదే స్ఫూర్తితోటి ముందుకెళ్ళండి. మీకు మంచి హెడ్ మాస్టర్ ఉన్నాడు. అదేవిధంగా మా ఎంపీడీఓ గారు సార్ కూడా చాలా అంటే గతంలో కూడా మంచి అవార్డులు తీసుకుని ఉన్నాడు. కొత్తగా సెక్రటరీ వచ్చిండు. మీరంతా కూడా గ్రామంలో పెద్దలు ఉన్నారు. మీరంతా కూడా మరి ఇంకా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.